హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మా ఊర్లోని మా ఊరు వచ్చేసి ఎర్నగూడెము. ఇక్కడైతే anathapalli ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అయితే మనకైతే ఇక్కడ శ్రీ శ్రీ రామానంద వారు స్వర్ణదుర్గ అమ్మవారిని అమ్మవారు ఉంటారు. ఇదంతా అయితే ఫస్ట్ అయితే ఎంట్రింగ్ మనకి ఇదంతాని స్వర్ణదుర్గ అమ్మ ఆశ్రమం అనమాట. ఇది వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ అయితే మనకి. ఇవన్నీ మామిడి చెట్లు మొత్తం అన్నీని. ఇక్కడైతే మనకి పూజలు అవిని మనకి ప్రత్యేకమైన కార్యక్రమాల్లో అయితే చేస్తూ ఉంటారు. ఈ చెట్టు వచ్చేసి నాగమల్లి చెట్టు అంటండి. మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఇవి నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇది వచ్చేసి లాన్ అనమాట. మనకి అమ్మవారు ఇక్కడే ఉంటారు. ఇది ఓల్డ్ బీరువా అనమాట. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి ఫోటో, అలాగే అమ్మవార్లు ఫోటో అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇదేనండి శ్రీ శ్రీ రామానంద వారిది. ఈయనేనండి స్వామివారు. ఇక్కడ వచ్చేసి స్వర్ణదుర్గ అమ్మ తల్లి. అలాగే ఇదైతే బా ఇక్కడ గురువు గారు అని పిలుస్తారు. ఆయన పాదాలు, ఆయన ఫోటో అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ స్వర్ణదుర్గ అంబ టెంపుల్ అనమాట. ఈ లోన్ అయితే మనకి నవ నవరాత్రుల్లోని అలాగే మంచి మంచి మనకి కుంకుమ పూజలు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడైతే అన్నదానాలు అవన్నీ కూడా చేస్తారు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు ఇక్కడికి వచ్చేసి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ మా చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటాము ఇప్పటికి కూడాని. ఇక్కడ మా నానమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళ అబ్బాయి అయితే ఇక్కడ విరాళాలు అవి ఇస్తూ ఉంటారు. అమ్మవారు అయితే స్వర్ణదుర్గమ్మ అండి, చాలా స్వచ్ఛమైన తల్లి. మేమైతే ఇక్కడైతే దర్శనం చేసేసుకున్నాము. లెవెన్ లెవెన్ వరకు తెరిచే ఉంటుందండి గుడి అయితే. పంతులు గారు కూడా ఉంటారు. ఆ తర్వాత అయితే తలుపులు వేసేస్తారు నైవేద్యం అది పెట్టేసి.
గర్భగుడిలోకి కూడా వెళ్ళొచ్చండి. ఇది వచ్చేసి బాబులు గారు జీవ సమాధి అయ్యారు అనమాట. ఇక్కడ వచ్చేసి గురువు గారు అంటారు. ఇక్కడ మనకి గురువు పూజ అది చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి బయట అనమాట ఇదంతాని. ఇక్కడ వచ్చేసి నవ ఇవి నవగ్రహాలు అంటారు కదండి, అవండి. ఇది వచ్చేసి మనకి జంట నాగులు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇవన్నీ మనకి చుట్టూనే ఉంటాయండి మొత్తం అన్నీని. ఇదే ప్లేస్లో మొత్తం అన్నీ ఉంటాయి. ఈ సమ్మర్లో మనకి తాటి చెట్లు అయితే ఇక్కడ చాలా ఉంటాయండి. ముంజులకి చాలా ప్లేస్ అయితే మనకైతే మొత్తం ఇది అడవి కింద ఉండేది ఫస్ట్ అయితే. ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయ్యి ఈ విధంగా ఉంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పుడైనా ఈ గుడికి వస్తే కామెంట్ చేయండి.